దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, చూస్తున్న మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన వందనములు తెలియజేస్తున్నాను. మనము ఏదైతే మనకు అవసరమో దానికి సమయాన్ని కేటాయించి దానికి మొదట ప్రాధాన్యత, ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటాము. అయితే మనం చేసే పనుల్లో అది అవసరమైన అనవసరమైన కొన్ని ఇవి మనకు చాలా అవసరము అని అనుకుంటే తప్ప వాటికి సమయాన్ని కేటాయించము. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే మొదట మనము దేనికి ప్రాధాన్యత ఇస్తే మనం బాగుపడతామో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యోహాను సువార్త 8వ అధ్యాయము 1 నుంచి 11 వచనాలలో ఇలాగ వ్రాయబడింది. యేసుక్రీస్తు వారట తెల్లవారుగానే దేవాలయానికి వెళ్ళి ఆయన ప్రజలను ఉద్దేశించి బోధిస్తూ ఉన్నాడు. బోధకు మొదట ప్రాధాన్యత ఇచ్చినట్లుగా చూస్తున్నాం. మనము కూడా నేటి కాలంలో అనేక రకరకాల వాటికి మొదట ప్రాధాన్యత ఇస్తాం. మొదట లేవగానే మనము చేసే పని ఏమిటయ్యా అంటే మొబైల్కి మొదట ప్రాధాన్యత ఇస్తాము. అలాగే న్యూస్ పేపర్కి మొదట ప్రాధాన్యత ఇచ్చేవారం అయి ఉన్నాము. కొందరు టీవీకి మొదట ప్రాధాన్యత ఇచ్చేవారు అయి ఉన్నాము. లేక మరొకరు మరొక వాటికి ప్రాధాన్యత ఇచ్చేవారమై ఉన్నాము. అయితే యేసుక్రీస్తు అలవాటు ఏమిటయ్యా అంటే తెల్లవారుగానే దేవాలయానికి వెళ్ళి అక్కడ ప్రజలను ఉద్దేశించి ఆయన బోధించటం ఆయన మొదటి అలవాటు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే చూడండి, యేసుక్రీస్తు వారు బోధిస్తూ ఆ ప్రజలను ఉద్దేశించి బోధిస్తూ ఉండగా కొందరు వచ్చి ఆయనను ఇలాగూ అడుగుచున్నారు, అయ్యా ప్రభు, తెల్లవారుచుండగా ఈ దినాన వ్యభిచారమందు పట్టుబడిన ఈ స్త్రీని నీ మధ్య నిలవబెట్టి ఉన్నాము. ఈ దినము ఈమె పాపము చేస్తూ పట్టబడినది. ఇలాంటి స్త్రీలను రాళ్ళు తీసుకుని చంపమని మనకు ధర్మశాస్త్రంలో మోషే గారు మనకు సెలవిచ్చి ఉన్నారు. మరి మీరేమంటారు? ఇలాంటి వారిని ఉంచడం మంచిదా లేక చంపడం మంచిదా అని ఆయనను శోధించి అడిగినట్లుగా చూస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, శాస్త్రులు పరిసయ్యులు దేనికి మొదట ప్రాధాన్యత ఇచ్చారయ్యా అంటే ఏదో లోకములో ఎవరో ఏదో చేశారని వారిని తీసుకొని వచ్చి మధ్యని నిలవబెట్టి యేసుక్రీస్తు వారి ఎదుట నిలవబెట్టి, ఈమె చేసింది మంచిదా చెడ్డదా, ఈమెను చంపడం మంచిదా చెడ్డదా, ఈమెను చంపితే బాగుంటుంది కదా, మోషే గారు మనకు ధర్మశాస్త్రంలో ఇలాగ సెలవిచ్చారు కదా, మరి మీరేమంటారు అని వీరు శోధిస్తూ యేసుక్రీస్తు వారినే అడిగారు.
అయితే యేసుక్రీస్తు వారు ఏమంటున్నాడంటే, బాబు మీరు అడిగినది మంచిదే, మోషే గారు మనకు ధర్మశాస్త్రంలో వ్రాశారు. అయితే నేను చెప్పే మాట ఏమిటంటే, మీలో పాపము లేనివాడు మొదటగా ఈమె మీద రాయి వేయండి. ఈమె పాపము చేసిందని ఈమెకు మొదట ప్రాధాన్యత ఇచ్చి ఈమెను తీసుకుని వచ్చారు గనుక మీరు మొదట పాపము లేనివారు ఈమె మీద రాయి వేసి చంపండి అన్నాడు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ మాట చెబుతూ చెబుతూ ఆయన నేల మీద ఏమో వ్రాయిచుండెను అని వ్రాయబడింది. అయితే అందరి చేతుల్లో రాళ్ళు ఉన్నాయి ఆమెను కొట్టి చంపడానికి. అయితే మొదట పాపము లేనివాడు రాయి వేయండి అన్న మాట ఎప్పుడైతే వినబడిందో, ఇదిగో నా పాపములే ఆయన వ్రాస్తున్నాడు అని వారు మనస్సాక్షి గద్దింపు చేత అందరూ రాళ్లను క్రింద పడవేసి వెనక్కి వెళ్ళినట్లుగా చూస్తున్నాము. ప్రియమైన దేవుని బిడ్డలారా, కొందరు రకరకాల వాటికి ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఆనాటి కాలంలో శాస్త్రులు పరిసయ్యులు దేనికి మొదట ప్రాధాన్యత ఇచ్చారయ్యా అంటే, ఎక్కడో ఎవరు ఏదో చేశారు, పరిగెత్తుకుని అక్కడికి వెళ్ళారు, దానికి మొదట ప్రాధాన్యత ఇచ్చారు. అది అవసరమైనదా అంటే అనవసరమైనదే. ఎవరో ఏదో చేశారని పరిగెత్తుకొని వాటికి కేటాయింపు ఇచ్చేవారు, మొదట ప్రాధాన్యత ఇచ్చేవారుని అనేకులను చూస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు వారు మనకు ఏం నేర్పిస్తున్నారయ్యా అంటే, నువ్వు రకరకాల వాటికి ఇది అవసరము, ఇది నాకు చాలా ఇంపార్టెంటు అని అనుకుని ఉండవచ్చు. దానివల్ల నీకు అనేకమైన మేలులు పొందుకోవచ్చునేమో, కానీ అయితే నీవు దేనికి ప్రాధాన్యత ఇస్తున్నావు? మొదటగా యేసుక్రీస్తు వారైతే ఆయన దేవాలయానికి ప్రాధాన్యత ఇచ్చాడు, దేవుని వాక్యానికి ప్రాధాన్యత ఇచ్చాడు, ప్రజలను ఉద్దేశించి బోధించాడు. మనము కూడా దేవాలయానికి, దేవుని వాక్యానికి మొదట ప్రాధాన్యత ఇవ్వాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు వారు ఒక గ్రామంలోనికి వెళ్ళుచుండగా ఒక స్త్రీ చూసింది. చూచి ఆమె ఇంటిలోనికి ఆహ్వానించి ఇంటిలో కూర్చోబెట్టింది. అయితే తనకు ఎంతగానో పనులు భారాన్ని బట్టి ఆమె పనిలో పడిపోయింది. తన సహోదరి అయిన ఒక ఆమె వచ్చి యేసుక్రీస్తు వారి పాదాల యొద్ద వచ్చి కూర్చున్నది.
యేసుక్రీస్తు వారు ఆమెను చూచి మాట్లాడుతూ ఉన్నాడు. అయితే కాసేపటికి పిలిచిన ఆమె వచ్చి, ప్రభు, నేను అనేకమైన పనుల భారములో మునిగి ఉన్నాను. నా సహోదరి నీ యొద్ద కూర్చున్నది, కనీసం నాకు కాస్త సహాయము చేయటానికి ఆమెను పంపించవచ్చు కదా ఆమె అంటూ ఉన్నది. అయితే యేసుక్రీస్తు వారు ఏమంటున్నాడంటే, మార్తా మార్తా, అనేకమైన పనులను గూర్చి నీవు చింతిస్తున్నావు, అనేకమైన పనులను గూర్చి నీవు విచారణ కలిగి ఉన్నావు. అయితే అవసరమైనది ఒక్కటే. కరెక్టే, ఈ లోకంలో రకరకాల పనులు ఉన్నాయి, రకరకాల వాటికి మనము మొదట ప్రాధాన్యత ఇస్తున్నాము. అయితే అవసరమైనది ఒక్కటే అని ప్రభువు ఇక్కడ క్లియర్గా మనకు తెలియచేస్తున్నాడు. అవసరమైనది ఏది అంటే యేసుక్రీస్తు పాదాల యొద్ద కూర్చొని నేర్చుకున్న స్త్రీతో అంటున్నాడు, ఈమె యొద్ద నుండి ఎవరునూ తీసివేయలేరు. ఏది ఆమె యొద్ద ఉన్నదంటే యేసుక్రీస్తు వారి బోధ ఉన్నది గనుకే ఆ బోధ ఆమెలో ఉన్నది గనుక ఆమెలో ఉన్న ఆ బోధ ఎవరునూ తీసివేయలేరు. ఆ బోధ ఉత్తమమైనది అని తెలియచేస్తున్నాడు. అది చాలా అవసరమైనది. నువ్వు బయటికి ఏదైనా పనుల మీద వెళ్ళినప్పుడు ఆ పని సక్సెస్ కావాలంటే నీ లోపల నమ్మకం అనేది, విశ్వాసం అనేది ఉండాలి. అంతేకాదు ధైర్యం అనేది ఉండాలి. నీకు ధైర్యాన్ని ఇచ్చేది ఏమిటయ్యా? నీకు విశ్వాసాన్ని ఏదయ్యా ఇచ్చేది? ఏది నమ్మకాన్ని ఇస్తుందయ్యా అంటే వాక్యం ఇస్తుంది. ఎక్కడికి వెళ్ళినా నేనున్నాను, నువ్వు భయపడవద్దు అని సెలవిచ్చేది ఏదయ్యా అంటే దేవుని వాక్యం. అలాంటి వాక్యానికి మొదట ప్రాధాన్యత ఇస్తే నువ్వు ఎక్కడికి వెళ్ళినా, ఎన్ని పనులు చేసుకోవడానికి ముందు పరుగులెత్తినా నిన్ను బలపరిచేది ఏదయ్యా అంటే దేవుని వాక్యం. నేటి కాలంలో పనుల భారాన్ని బట్టి రకరకాల వాటికి మొదట ప్రాధాన్యత ఇస్తారు. దాని గూర్చి ఇది అవుతుందో లేదో అని సందేహిస్తూ అనేక రకాలుగా చింతిస్తూ ఉంటాం. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, మనకు బైబిల్ గ్రంథం ఏమని సెలవిస్తుందంటే, ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా అని ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకుందుమా అని మీ దేహమును గూర్చి అయినను చింతించుటేలా అని పరిశుద్ధ గ్రంథము సెలవిస్తుంది. కరెక్టే, ఈ లోకములో నేటి కాలములో ఉదయం కానో ఏమి తినాలి, మధ్యాహ్నం కానో ఏమి తినాలి, రాత్రి కానో ఏమి తినాలి, ఏమి త్రాగాలి, ప్రతిరోజు ఏమి తినాలి, ఏమి ధరించాలి అని ఒకటే ఆలోచన చేస్తూ ఉన్నారు నేటి కాలంలో. అందరికంటే గొప్పవారు కావాలి, ఏమి చేస్తే అవుతాము అని ఆలోచన చేసి ఆలోచన చేసి అనారోగ్య పాలయ్యేవారు అనేకులు ఉన్నారు. అందుకని పరిశుద్ధ గ్రంథం ఈ మాట తెలియచేస్తుంది. ఆలోచన చేయడం వల్ల, చింతించుట వలన మూరుడు ఎక్కువ పెరగగలమా?
లేదు కదా. మరి ఎందుకు చింతిస్తున్నారు? ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, కోయవు, అయినా మీ పరమ తండ్రి వాటిని పోషించుటలేదా అని దేవుడు మనకు తెలియచేస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కరెక్టే. ఏ రోజు కూడా ఆకాశ పక్షులు నేను ఆకలుగున్నాను, నాకు అన్నం పెట్టు అని ఏ వ్యక్తిని కూడా అడగటం లేదు. అయితే వాటిని పుట్టించిన దేవుడు మాత్రం ఏ రోజు కూడా వాటిని పస్తులుంచలేదు అని పరిశుద్ధ గ్రంథం తెలియచేస్తుంది. చూడండి, ఒక పువ్వు అప్పటికప్పుడు పుష్పిస్తుంది, అందంగా వికసిస్తుంది. అయితే అప్పటికప్పుడే అది వాడిపోయి మరలా రాలిపోతుంది. అనగా మనకంటూ ఒక సమయం వస్తుంది, నిన్ను పైకి లేవనెత్తుతాడు. నువ్వు ఉన్నంత వరకు సుఖంగాను సంతోషంగాను నిన్ను చేయటానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక పువ్వునే అంత అందంగా పుట్టించిన దేవుడు నీకు ఏమి కావాలో నీకు అది ఇవ్వలేడా? ఇయ్యగలడు. అందుకని మొదట నీవు నేను చేయవలసిన పని ఏమిటయ్యా అంటే ఏమి తినాలో, ఏమి ధరించాలో, ఏమి త్రాగాలో వీటి గురించి కాదు, కానీ మొదటగా దేవుని రాజ్యాన్ని, దేవుని నీతిని వెతకాలి అని దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. మొదట ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని. ఆయన నీతిని అనగా ఎలా ఉంటే పరిశుద్ధంగా జీవించగలము, ఎలా ఉంటే నీవు నేను మోక్షాన్ని చేరగలము, ఎలా ఉంటే జీవితాన్ని పవిత్రంగా మార్చుకోగలము, ఎలా ఉంటే మనలో ఉన్న పాపాన్ని తీసివేయగల శక్తివంతుడైన యేసుక్రీస్తు మనలో రాగలడు, మనలో ఉండగలడు అన్న విషయాలను మనము తెలుసుకోవాలి. మొదటగా ఆయన నీతిని అనగా ఈ లోకంలో నీతిపరులు ఎవరూ లేరు గనుకే మొదట ఆయన నీతి గూర్చి తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఆ తరువాత ఆయన రాజ్యాన్ని అనగా పరలోక రాజ్య విశేషాలను మనము తెలుసుకోవాలి. ఇవన్నీ మొదట నీవు తెలుసుకున్నప్పుడు ఇవన్నిటి నిమిత్తమై నీవు ప్రయాసపడేవారు అయితే నీవు అడగకపోయినా అప్పుడు అవన్నీ యేసుక్రీస్తు వారు నీకేది కావాలనో అవి ఇచ్చేవాడై ఉన్నాడు అని పరిశుద్ధ గ్రంథం తెలియచేస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని నీతిని, దేవుని రాజ్యాన్ని మొదటగా వెతుకు. ఆ తర్వాత నీకేది అవసరమో అవన్నీ నీ పరమ తండ్రికి నీకు ఇవ్వాలని తెలియదా అని వ్రాయబడింది. దేవుడు కొద్ది వాక్యాన్ని దీవించి ఆశీర్వదించుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. మా పరమ తండ్రి, మీకే స్తోత్రమునైనా. తండ్రి యేసయ్య, ఈ దినము మేము వేటి వేటికో మొదట ప్రాధాన్యత ఇచ్చేవారమై ఉన్నాము. అయితే మొదట ప్రాధాన్యత ప్రార్థనకును అలాగే వాక్యమునకును ఇచ్చే భాగ్యాన్ని దయచేయండి. దేవాలయమునకును మొదట ప్రాధాన్యత ఇచ్చేవారై ఉండులాగున సహాయాన్ని దయచేయండి. మేము ఉదయాన్నే లేవగానో వేటి వేటికో మొదట ప్రాధాన్యత ఇచ్చేవారమై ఉన్నాము. లోకములో జరిగే వాటికి మేము ఆకర్షితులమై, అయ్యా దాని నుండి ఎక్కువ లాభం వస్తుంది, దీని నుండి ఎక్కువ లాభం వస్తుంది అని రకరకాల వాటికి ప్రాధాన్యత ఇచ్చేవారమై ఉన్నాము. అయితే బ్రతికి ఉండంగా ఇవి తాత్కాలికమైనవి అని నీ వాక్యం సెలవిస్తుంది. అయితే శాశ్వతమైనది నిత్య రాజ్యము, పరలోక రాజ్యము, దానిని నీవు మొదటగా వెతుకు అని నీ వాక్యం సెలవిస్తుంది. తండ్రి, నీ నీతిని నీ రాజ్యాన్ని వెతికినప్పుడు నీకేది అవసరమో అవన్నీ ఇస్తాను అని అంటున్నావు తండ్రి యేసయ్య. మొదటగా మేము నీ నీతిని నీ రాజ్యాన్ని వెతికే భాగ్యాన్ని ప్రతి బిడ్డకును దయచేయండి, మాకును దయచేయండి. మా రక్షకుడును విమోచకుడును నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ముఖ్య గమనిక, Maharaju Ministries అనే ఈ యూట్యూబ్ ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అనేకులకు ఈ పరిచర్యను మీరు పరిచయం చేయండి. యేసుక్రీస్తు నామములో మీకందరికీ నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఆమేన్.